హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా అందరూ? ఈరోజు టాపిక్ వచ్చేసి మ్యాంగో మామిడి కాయ పచ్చడి. మామిడికాయ పచ్చడి ఎలా పెట్టాలన్నది నేను చెప్తాను. అది అల్లం ఎల్లిపాయ రెండింటితోని మ్యాంగో పచ్చడి పెడతాము. అది పెట్టే ముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా కష్టం మీద వక్కలైతే కోసానండి. ఇప్పుడు మనకు మ్యాంగోస్ వచ్చేసి వక్కలు ఒక త్రీ కేజీస్ అవుతాయి అనుకుంటా. ఇప్పుడు ఇది అల్లం ఒక పావు కేజీ, ఎల్లిపాయలు ఒక పావు కేజీ తీసుకున్నా నేను. తీసుకొని వీటిని క్లీన్ చేసుకున్నాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అల్లం ఎల్లిపాయలు మంచిగా తీసి క్లీన్ చేసి పెట్టుకున్న, అల్లం చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు మనం దీన్ని ఇది వేరు ఇది వేరు మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకొని వేరు వేరు పాత్రలల్లో పెట్టుకుందాం. వేరు వేరు, ఇది వేరు ఇది వేరు, కలిపి పట్టకూడదు, వేరు వేరుగా పట్టుకోవాలి. ఎల్లిపాయ పేస్ట్ పట్టుకున్నాము, ఎల్లిపాయ పేస్ట్ పట్టుకున్నాము. ఇక్కడ ఇక్కడ వచ్చేసి అల్లం పేస్ట్ పట్టుకున్నాము. రెండు వేరు వేరు పాత్రలలో వేసుకోవాలి. అలాగే ఇందులోనికి మెంతులు ఒక టూ టేబుల్ స్పూన్స్, జీలకర్ర టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండింటిని నేను వేయించి మిక్సీ పడతాను. మెంతులు వచ్చేసి మంచిగా వేగినాయి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లో తీసుకొని ఇప్పుడు మనం జీలకర్ర వేయించుకుందాం.
నేను పెడుతున్నా.
ఇవి కూడా ఎగినాయండి, ఏదో ప్లేట్లో వేసుకుందాం. ఇవి చల్లారనిద్దాం. ఇవి చల్లారేంత వరకు మనం ఏం చేద్దామంటే, ఇప్పుడు వచ్చేసి అల్లం అల్లం ఒకటి ఒక దాని మీద, ఎల్లిపాయ పేస్ట్ ఒక దాని మీద పెట్టుకుందాము. పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుందాం మనం.
ఒక పావు ఆయిల్ వేసుకోవాలి. నూనెలో మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుందామండి. పచ్చి పచ్చి రాకుండా మంచిగా దేని దానికి మంచిగా వేయించుకోవాలి. మాడకుండా మనం కలుపుకోవాలి ఎప్పటికీ, అది మాడిపోవద్దు కింద. చూడండి, కొంచెం దూర కలర్ వచ్చింది. ఇది ఇంకా మంచిగా గోలాలి ఇది, కానీ కింద అయితే అస్సలు మాడనివ్వద్దు గంజుకి. ఇది ఎల్లిపాయ పేస్ట్, ఇదైతే జల్దీ అడుగంటుతుంది. ఎల్లిపాయ మంచిగా గోలిందండి. ఎల్లిపాయ వచ్చేసి ఇక మంచిగా గోలింది. దీన్ని ఇప్పుడు నేను స్టవ్ కట్టేసి దించేస్తున్నాను ఇంకా నేను దీన్ని, ఎందుకంటే మాడకుండా కలుపుకోవాలి మనం ఎప్పటికీ. అల్లం వచ్చేసి ఇంకా గోలలేదు, ఇంకా కొంచెం గోలాలి. అల్లం గోలిందండి. ఇప్పుడు మనం బంద్ చేసుకుందాం దీన్ని. ఇంకా ఇప్పుడు మనకు రెండు మూడు కిలోలకు సరిపడంత పచ్చడికి ఉప్పు, కారము, అల్లం వెల్లిపాయ ఇవన్నీ కలుపుతాను చూడండి మీరు. పావు కిలో సాల్ట్ తీసుకున్నా.
కారం కొంచెం పావు కిలో కంటే కొంచెం ఎక్కువనే తీసుకున్నా అండి. మెంతి పొడి ఒక టూ టేబుల్ స్పూన్స్, అలాగే వచ్చేసి జీలకర్ర జీలకర్ర కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇదంతా మిక్సీ చేసుకుందాం మనం ఈ పొడి అంతా. ఇది అల్లం పేస్ట్ ఇందులో వేసేసుకుందాం అంతా. ఎల్లిపాయ కూడా వేసుకుందామండి. ఇలా అల్లం ఎల్లిపాయ పౌడర్స్ అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి మొత్తం. ఇలా మంచిగా కలుపుకున్నాం కదా, ఇలా కలుపుకున్నాక ఇది మామిడికాయ ఒక్కల్ని ఇందులో వేసుకోవాలి. పండు మక్కిని అనుకునేరు, పండు మక్కలేదు, కలర్ కలర్ ఉన్నాయి అవి. ఇప్పుడు దీన్ని మంచిగా వక్కలన్నీ మంచిగా కారంలో తడవాలి వక్కలు మొత్తం.
వక్కలు మంచిగా ఇలా తడవాలండి మొత్తం వక్కలు అన్నిటికీ కారం మంచిగా పట్టుకోవాలి. ఇప్పుడు వచ్చిన తర్వాత ఏ తర్వాత వచ్చేసి మనం పోన్ పెట్టుకుందాం దీనికి. ఆల్రెడీ అందులో వచ్చేసి అర హాఫ్ లీటర్ కంటే ఎక్కువనే ఆయిల్ పోసాము అల్లంకి ఎల్లిపాయ కలిపి. ఇందులో ఒక హాఫ్ లీటర్ వేసుకున్నాం అనుకోండి, లీటర్ నూనె ప పడుతుంది అన్ ఎక్కువనే అనుకోండి. ఇంకా ఆయిల్ వేసాను నేను ఇప్పుడు. స్టార్ట్ చేసినావా? నూనె కాగింది, ఆవాలు వేసా, జీలకర్ర, మెంతులు, మెంతి జీలకర్ర పొడి పౌడర్ ఇది, పసుపు వేసుకోవాలి లైట్గా పోన్లో. ఎల్లిపాయలు వేసుకుందాము మనం. ఎల్లిపాయలు గోలేయండి, మాడనివ్వద్దు ఎల్లిపాయల్ని. ఇప్పుడు నూనె కాగింది మంచిగా, ఎల్లిపాయలు అన్నీ గోలినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తున్నా. చల్లారినాక పచ్చడిలో పోసుకుందాము ఆయిల్ ఆయిల్ అంతా.
నూనె చల్లారిందండి, నూనె చల్లారింది. ఇప్పుడు ఇది మనం పచ్చడిలో కలుపుకుందాము. ప్రొద్దటి నుంచి ఎండ కొట్టి కొట్టి ఇప్పుడు కరెక్ట్ పచ్చడి పెట్టే టైంకి వాన స్టార్ట్ అయింది. పచ్చడి పెట్టడం అయిపోయింది, వాన బంద్ అయిపోయింది. ఇంత డిస్టర్బెన్స్ ఉండే కొంచెం అంతా వీడియో తీస్తుంటే. మొత్తానికి మన పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే ఆయిల్ కనిపిస్తలేదు. టూ త్రీ డేస్కి మొత్తం ఇలా ఇప్పుడు ఇలా కింద ఎలా ఆయిల్ ఉందో అంతకంటే ఎక్కువ మీద ఆయిల్ వచ్చేస్తుంది టూ టూ త్రీ డేస్కి. ఎందుకంటే అల్లం ఎల్లిపాయ పచ్చడి కనుక మంచిగా ఒక త్రీ డేస్కి మాత్రం సూపర్ అవుతుంది పచ్చడి. మొత్తానికైతే అల్లం ఆవ రెడీ అయిపోయిందండి. చూడండి, అల్లం ఆవ రెడీ అయిపోయింది. మీరు ఇంట్లో సేమ్ ఇలాగే చేసుకోండి, ఒక్కసారి తింటే అస్సలు వదిలిపెట్టరు. ఇంకా ఇలా సేమ్ ఇంతే ఐటమ్స్తోని ఇలాగే చేసుకోండి. త్రీ డేస్కి పైన మొత్తం ఆయిల్ వచ్చేస్తుంది. అలాగే వచ్చేసి మా పచ్చడి మీకు నచ్చుతుంది, ఖచ్చితంగా నచ్చుతుందని నేను అనుకుంటున్నా. మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. బాయ్.